నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా 2026 నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. చింతారెడ్డిపాళెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ నూతన సంవత్సర వేడుకల్లో జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఆనం అరుణమ్మ, ఆనం విజయ్ కుమార్ రెడ్డిలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా 2026 నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. చింతారెడ్డిపాళెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ నూతన సంవత్సర వేడుకల్లో జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఆనం అరుణమ్మ, ఆనం విజయ్ కుమార్ రెడ్డిలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అట్రాండి.
ఫోటోలు ఎట్ట నువ్వు పెడతావు కదా.
వాళ్ళు పట్టుకుంటారు.
అన్నా వెనక్కి పోండి.
నాగేంద్ర, నువ్వు వద్దు కదా అబ్బాయి, నువ్వు వద్దనుకుంటే పక్కకు వచ్చి ఉండాలి, గ్రూప్ ఉండాలి. వద్దని చెప్తున్నాడు కదా.
ఇది రా పిచ్చ అన్న, బ్యాక్ వచ్చేయండి.
ఏమి ఓకే అంటున్నాడు, తీసేవారు.
కొంచెం.
చేతులు పెట్టద్దన్నా.
హ్యాపీ న్యూ ఇయర్ అయ్యా.
నీ కోరిక నెరవేర్చావా?
చిన్నగా అందరికీ పెట్టు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని, మరి అదేవిధంగా ఆయన వెంట నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఈ రోజు నుంచి ఈ సంవత్సరం అంతా కూడా వాళ్లకు మంచి జరగాలనే ఆలోచనతో వారందరినీ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా ప్రజలకు, జడ్పీటీసీ సభ్యులకు, ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మా జిల్లా పరిషత్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. త్వరలో మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాను.